పద్మవశం గుర్రం జాషువా స్మారక కళా పరిషత్ ఆధ్వర్యంలో నవయుగ కవి చక్రవర్తి గురం జాషువా యాబై నాలుగో వర్దంతి గురువారం దుగ్గనాలలో ఘనంగా నిర్మించారు పోలీస్ స్టేషన్ సమీపంలో ఉన్న గుర్రం జాషువా విగ్రహానికి జాషువా కళా పరిషత్ వ్యవస్థాపక అధ్యకుడు డాక్టర్ పెద్దెట్టి యుహాను పరిషత్ గౌరవ సలహాదారు షేక్ సుబాని పూలమాలలు వేసి నివాళులర్పించారు ఈ కార్యక్రమంలో గురువిందపల్లి సుగుణరాజు వి బుజ్జిబాబు వి చింతయ్య కె ఇన్సాకు కె రాజశేఖర్ పి రాజేష్ పి సుమన్ పి రాధాకృష్ణ పి వెంకయ్య సిహించి జాక్రియ కె సుబ్బారావు ఎం ఏసుపాదం తదితరులు పాల్గొన్నారు పద్మభూషణ కళా పరిషత్ ముప్పై ఏడవ మార్చ్ కోసం ఆ రీతిగానే మహాకవి దుర్లంజాస్వా గారి యాభై నాలుగవ మద్దతు సందర్భంగా ఇరవై మూడు నుండి ఇరవై మూడు ఇరవై నాలుగు రెండు రోజులు సాంస్కృతిక కార్యక్రమాలు జయంతి కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం ఈ కార్యక్రమాల్లో బంధువులందరూ కూడా పాల్గొన్నందుకు వారికి ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నాం మహాదేవి గుర్తం చేస్తున్న చనిపోయినప్పుడు ముప్పై ముప్పై ఏడు యాభై నాలుగు సంవత్సరంలో ఆయన కీర్తి శివకాలం నిర్వహణని ఆయన మహాకవిగా విశ్వకవి సామరాజ్ గుర్తం చేస్తున్న చిరస్థాయిగా మన మనసుల్లో ఉంటారని తెలియజేస్తూ అభినందిస్తున్నాం నివాళులు అర్పిస్తున్నాం బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి తన రచనల ద్వారా పద్మభూషణ్ గుర్రాంజాషా గారు సంతోష కృషి చేశారు అదేవిధంగా ఆయన రచనల్లో విశేషంగా ప్రజాదరణ పొంది కుజి కబ్బిలో క్రీస్తు చరిత్ర తదితర ఉన్నాయి క్రీస్తు చరిత్రకి కేంద్ర అకాడమీ బహుమతిని కూడా పొంది ఉన్నారు పద్మభూషణ్ మరియు కవి కోకిల ఇస్వసామ్రాట్ తదితర ఎన్నో బహుమతులు పొంది అందరి మన్ననలు పొందిన మహామనిషి అలాగే ఆయన మన ఉమ్మడి రాష్ట్రంలో శాసన మండలి సభ్యునిగా ఎన్నో అమోఘమైన సేవల్ని అందించారు ఆయన యాభై నాలుగవ వర్ధంతి సందర్భంగా ఇప్పుడు మేమందరం ఆయనకి ఘన నివాళులు అర్పించడం అని